హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది పచ్చకాకి పెట్టమారు. రెండోది వచ్చేసి రసంగి పెట్ట, double body, full double body ఉంటుంది. A1 quality, full రిచ్ వాటం ఉంటుంది. మూడోది వచ్చేసి కోడ్డాగ, అది పట్టా పిల్ల, అదైతే పట్టా పిల్ల ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడైతే సేల్కి అయితే పెడుతున్నాను. ఎవరైతే మిస్ అయితే అవ్వద్దు. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేటే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కనిపించే దీని వివరాలు వచ్చేసి ఇది దీని రంగు పచ్చకాకి పెట్టమారు. దీని హైటు 22, వెయిట్ 3 కేజీలు ఉంది. వయసు సంవత్సరం ఉంటుంది. ఇంకా రెండోది వచ్చేసి ఇదే రసంగి పెట్ట, 2 టాప్ డబుల్ బాడీ ఉంటుంది. రెండుసార్లు ఎగ్స్ అయితే పెట్టింది. ఇప్పుడు మూడోసారి పెట్టడానికి రెడీగా ఉంది. A1 quality ఉంటుంది. ఒక ఫుట్బాల్ బాడీ షేప్ ఉంటుంది. చూడొచ్చు, బలం కూడా మస్తు బలం ఉంటుంది, మస్తు వాటం ఉంటుంది, ఫుల్ రిచ్ వాటం ఉంటుంది. కూడా పిల్ల చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 21.5, 22 ఉంటుంది. వెయిట్ 3 కేజీల పైన ఉంటుంది, 3.5 దగ్గర దగ్గర ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా దీని వయసు వచ్చేసి 14 నెలలు, 15 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్, అంతే. ఇక మూడోది వచ్చేసి ఇదే కోడ్డాగా. ఇదైతే కర్రపాటి పిల్ల, డబల్ బాడీ కాదు, కర్రపాటి పిల్ల. కాకపోతే మాత్రం బలం మాత్రం మస్తుంది, బలం మంచిగుంది. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22, వెయిట్ 13 కేజీలు ఉంటుంది. వయసు 9-10 నెలలు ఉంటుంది, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. ఇంకా 2 పుంజులు ఒక పెట్ట 3 కలిపి అయితేనే ఇస్తాను, విడివిడిగా అయితే ఇవ్వను. ఇక ఈ 3 కోళ్ళకు ధర చూసుకుంటే 3 కలిపి 15,000 మాత్రం చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ చెప్పిన. పచ్చకాయ పెట్టవారు మాత్రం 6,000 వేసుకోండి, పెట్ట 6,000 వేసుకోండి, రెండు 12,000. ఇక్కడ కనిపించే డేగ ఇది 3,000, మొత్తం 3 కలిపి 15,000. చాలా అంటే చాలా రీజనబుల్ చెప్పిన. ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. నేను పెట్టినప్పుడే తీసుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ అయిపోయిన తర్వాత చేసేదేం లేదు. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది.
మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నా, కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. ఇక మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.